ఇట్లాంటి రెడ్ కలర్ వచ్చే మ్యాంగోస్ మన ఫామ్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటిదంటే ప్రజెంట్ ట్రెండింగ్లో రెడ్ కలర్ వచ్చే మ్యాంగో అంతా మియాజాకి మ్యాంగోగా ప్రాచుర్యంలోకి తీస్తున్నారు. వివిధ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, ప్రముఖ ఛానల్ కానివ్వండి, ప్రతి రెడ్ మ్యాంగోను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారంటే మియాజాకి 3 లక్షలు మ్యాంగోస్ అంటే ఇది ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు అనమాట పబ్లిక్లో. సో దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఎర్ర మ్యాంగో మియాజాకి కాదు. మియాజాకి అంటూ దానికి కొన్ని ప్రతి మ్యాంగోకు కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ ఏంటిదంటే మియాజాకి అనేది ఓవెల్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని మియాజాకి అనొచ్చు, ఎల్డన్ అనే పేరు ఎవరికి తెలియదు బేసిక్గా, బట్ దీని ఒరిజినల్ నేమ్ ఎల్డన్. మియాజాకి అనేది కూడా ఇలానే ఉంటుంది, ఓవెల్ షేప్లో ఉంటుంది. దాని మీద మనకు ఎల్లోయిస్గా డాట్స్ వస్తాయన్నమాట. దాని అరోమా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా ఎక్కడ మియాజాకి అనేది అదేమో కొత్త వెరైటీ కూడా కాదు. బేసిక్గా చెప్పాలంటే మియాజాకి అనేది ఇర్విన్ ఫ్లోరిడా వెరైటీ. ఇర్విన్ అనేది ఒక ఫ్లోరిడా రకము. ఫ్లోరిడా అనేది యూఎస్లో ఉంటుంది. ఆ రకాన్ని మియాజాకి అనేది జపాన్లో ఒక టౌన్, మియాజాకి టౌన్. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు మియాజాకి టౌన్. ఆ ఇర్విన్ ప్లాంటీన్ను అక్కడ తీసుకువెళ్ళి 1980లో అక్కడ సియాచి అనే ఒక పర్సన్ అక్కడ ఆ సీడ్లింగ్ నాటి దాని నుంచి ఫస్ట్ ఫ్రూట్ను తీయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 1988లో వాటిని సెలెక్షన్ చేసి మియాజాకిని ఒక కమర్షియల్గా తీసుకురావడం జరిగింది. అక్కడ జపాన్లో ఒక మియాజాకి ఫ్రూట్, ఈ ఫ్రూట్ను పండించడానికి దాదాపుగా $50 ఖర్చు పెడతారు వాళ్ళు. అంటే ఇప్పుడు మనం ఒక ఫ్రూట్ పండించాలంటే మనం $50 ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ.